హలో కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు సమాచార విజ్ఞానంగా ఆగస్టు పదిహేను జనవరి పదహారు జాతీయ జెండా పండుగ అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. ఆగస్టు పదిహేను జనవరి పదహారు జాతీయ జెండా పండుగ, ఇక వినండి. ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడున స్వేచ్ఛావాయువులు పీలుస్తూ భారతదేశం స్వాతంత్రం పొందింది. అందుకే ప్రతి ఏటా ఈ తేదీన స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈ తేదీన దేశవ్యాప్తంగా జెండా ఎగురవేసి సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహిస్తారు. అలాగే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున దేశంలో రాజ్యాంగం అమల్లోకి రాగా ప్రతి ఏటా ఈ తేదీని గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటాం. ఈ రోజున దేశవ్యాప్తంగా త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించి ఘనంగా గణతంత్ర దినోత్సవాన్ని నిర్వహించుకుంటాం. ఆగస్టు పదిహేనున జెండా ఎగరవేయడానికి, జనవరి ఇరవై ఆరున జెండా ఆవిష్కరించడానికి మధ్య చిన్న తేడా ఉంది. ఆ తేడా ఏమిటో తెలుసా? ప్రతి సంవత్సరం ఆగస్టు పదిహేనున దేశ ప్రధాని న్యూఢిల్లీలోని ఎర్రకోటలో జాతీయ జెండాను ఎగురవేస్తారు. ఆగస్టు పదిహేను రోజున జాతీయ పతాకాన్ని స్తంభం దిగువన కడతారు. బ్రిటిష్ పాలన నుంచి భారతదేశం స్వాతంత్రాన్ని పొందిందని సూచించడానికి త్రివర్ణ పతాకాన్ని పైకి లాగుతారు. మొదటి స్వాతంత్ర దినోత్సవం రోజున బ్రిటిష్ దేశ జెండాను దింపుతూ మన దేశ జెండాను పైకి ఎగరవేశారు. స్వాతంత్రం వచ్చిందని తెలియజేయడానికి ఇలా త్రివర్ణ పతాకాన్ని పైకి లాగి ఎగరవేస్తారు. ఇది కొత్త దేశ ఆవిర్భావానికి ప్రతీకగా నిలుస్తుంది. ఇక గణతంత్ర దినోత్సవం జనవరి ఇరవై ఆరు నాడు రాష్ట్రపతి జెండాను ఆవిష్కరిస్తారు. అంటే జనవరి ఇరవై ఆరున గణతంత్ర దినోత్సవం సందర్భంగా త్రివర్ణ పతాకాన్ని పైభాగంలో కట్టి పైకి లాగకుండా విప్పుతారు.
ఇలా త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించడం ద్వారా ఇప్పటికే దేశం స్వతంత్రంగా ఉందని తెలియజేస్తారు. ఈ రెండు తేదీల్లో జెండాను రెపరెపలాడిస్తారు. ఇక్కడ జనవరి ఇరవై ఆరు నాడు జెండాను అప్పటికే ఆ పోలు కర్రకు పైన కట్టి ఉంచుతాము కనుక ఆగస్టు పదిహేనులాగా జెండాను కింది నుండి పైకి లాగము. దేశ పౌరుల ప్రతినిధి, భారత పార్లమెంటు ప్రజలచే నేరుగా ఎన్నికైన దేశ ప్రధాని స్వాతంత్ర దినోత్సవం రోజున జెండా ఎగరవేస్తారు. గణతంత్ర దినోత్సవం రోజున రాష్ట్రపతి జెండాను ఆవిష్కరించడానికి ఒక కారణం ఉంది. స్వాతంత్రం వచ్చిన సమయం నాటికి భారత రాజ్యాంగం అమల్లోకి రాలేదు. అప్పటికి రాజ్యాంగ అధిపతి అయిన రాష్ట్రపతి పదవి చేపట్టలేదు. దీంతో రాజ్యాంగం అమల్లోకి వచ్చిన జనవరి ఇరవై ఆరో తేదీన రాజ్యాంగ అధిపతి అయిన రాష్ట్రపతి రిపబ్లిక్ డే నాడు మహోన్నత జెండాను ఆవిష్కరిస్తారు. అయితే ఇక్కడ గమనించాల్సిన వ్యత్యాసం ఏమిటంటే, స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి జెండాను ఎగరవేస్తారు, that is flag hoisting. ఇక గణతంత్ర దినోత్సవం నాడు రాష్ట్రపతి జెండాను ఆవిష్కరిస్తారు, ఫ్లాగ్ అన్ఫర్లింగ్. ఇంకొక వ్యత్యాసం ఏమిటంటే, స్వాతంత్ర గణతంత్ర దినోత్సవ కార్యక్రమాల వేడుకలు రెండు వేరువేరు ప్రదేశాల్లో జరుగుతాయి. స్వాతంత్ర దినోత్సవం ఆగస్టు పదిహేను నాడు జెండా ఎగరవేసే కార్యక్రమం ఎర్రకోటలో జరుగుతుంది. గణతంత్ర దినోత్సవం జనవరి ఇరవై ఆరు నాడు రాజ్పథ్లో జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. ఈ విషయం ఇప్పటికీ చాలామంది ఈ దేశ పౌరులకు తెలియదు, చదువుకున్న వాళ్ళకు కూడా చాలా వరకు తెలియదు. జెండా పండుగపై కనీస అవగాహన కలిగి ఉండటం మన బాధ్యతగా భావిస్తూ ఆగస్టు పదిహేను జనవరి పదహారు జాతీయ జెండా పండుగ అనేటువంటి ఈ సమాచార విజ్ఞానాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.